అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ వీక్షకుల్లారా, పద్నాలుగు వందల నలభై ఐదవ రమదాన్లోని ఈ పన్నెండవ రోజు పన్నెండవ పాఠం మనం చదవబోతున్నాము, ప్రవక్త విధానం హజ్ మరియు ఉమ్రాలలో. ఇందులో రెండు పాయింట్స్ ఉంటాయి, రెండు విషయాలు అనుకోండి. ఒకటి ఉమ్రా గురించి, మరొకటి హజ్ గురించి. అయితే రెండు ఆలస్యం లేకుండా ముందు మనం హజ్ గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాము. మొదటి విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాలుగు సార్లు ఉమ్రా చేశారు. అయితే ఈ నాలుగు సార్లు అన్న లెక్క మొత్తం జీవితంలో కాదు, మదీనా వచ్చిన తర్వాత. మొదటి ఉమ్రా ఉమ్రే హుదైబియా అని అంటారు. ఆ సందర్భంలో మక్కా ముష్రికులు, అవిశ్వాసులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు సహాబాలను మస్జిదే హరాంలో ప్రవేశించకుండా, ఉమ్రా చేయకుండా అడ్డుకున్నారు, ఉమ్రా చేయనివ్వలేదు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ అడ్డుకోబడిన స్థలంలోనే జంతువులను జిబహ్ చేసి తల వెంట్రుకలు తల వెంట్రుకలు తీయించుకొని హలాల్ అయ్యారు. ఎహ్రామ్ యొక్క స్థితిలో నుండి బయటికి వచ్చేసారు. ఆ తర్వాత తిరిగి మక్కా వెళ్ళిపోయారు. రెండవ ఉమ్రా, దీనిని ఉమ్రా కదా లేదా ఇమాం ఇబ్నుల్ ఖయ్యిం రహిమహుల్లా ఉమ్రా కదియ్య అని అన్నారు. అంటే ఇది హుదైబియా తర్వాత సంవత్సరంలో చేయడం జరిగింది. ఇక మూడవ ఉమ్రా అనేది హజ్ ఖిరాన్తో కలిసి చేసినది. ఇక నాలుగవది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా వెళ్ళారు కదా హునైన్ సందర్భంలో, ఆ సమయంలో ఆ సమయంలో జిఇర్రానా ప్రదేశము నుండి మక్కాలోకి ప్రవేశించి ఉమ్రా చేశారు. ఈ విధంగా ఈ నాలుగు ఉమ్రాలు ప్రవక్త వారి మదీనా జీవితంలో. రెండో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నాలుగు ఉమ్రాలలో ఏ ఒక్కటి కూడా మక్కాలో ఉండి మళ్ళీ బయటికి వెళ్ళి చేసిన ఉమ్రా ఒక్కటి లేదు. అన్నీ కూడా బయటి నుండి మక్కాలో ప్రవేశిస్తూ చేసినవే. మూడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉమ్రా చేసినట్లు రుజువైనది. ఆయన సంవత్సరంలో రెండు ఉమ్రాలు చేయలేదు. నాలుగో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్రాలన్నీ కూడా హజ్ నెలలోనే చేశారు. ఐదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదేశం రమదాన్లో చేయబడిన ఉమ్రా హజ్తో సమానం. బుఖారీ ముస్లింలోని ఉల్లేఖనం. ఈ విధంగా ఉమ్రాకు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకున్నాము. ఇక రండి మనం ప్రవక్త విధానం హజ్ చేయడంలో ఎలా ఉండేది తెలుసుకుందాము. మొదటి విషయం, హజ్ చేయడం విధి అని ఆదేశం అవతరించిన వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ కొరకు సిద్ధమైపోయారు. ఆయన మదీనా జీవితంలో కేవలం ఒకే ఒక హజ్ చేశారు. అది కూడా హజ్లోని మూడు రకాలలో హజ్ ఖిరాన్. మిగతా రెండు రకాలు ఏమిటి తర్వాత ప్రస్తావన అనేది వస్తుంది. రెండో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుహర్ నమాజ్ చేసిన తర్వాత మీకాత్ దుల్ హులైఫా నుండి ఇహ్రామ్ ధరించారు మరియు ఈ పదాలతో తల్బియా చదివారు. ఏ పదాలతో? లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్ నిఅమత లక వల్ ముల్క్ లా షరీక లక్. దీని భావం తెలుసుకోవడం, దీని ప్రకారంగా మన విశ్వాసం ఉండడం తప్పనిసరి. ఎందుకంటే ఇందులో తౌహీద్ను చాలా ప్రాముఖ్యతతో నొక్కి చెప్పడం జరిగింది. ఎవరి జీవితాల్లో షిర్క్ ఉంటుందో వారు చేసిన ఉమ్రాలు, హజ్లు, నమాజులు, ఏ పుణ్య కార్యాలు కూడా స్వీకరి స్వీకరించబడవు. అయితే ఇక్కడ గుర్తించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి? ఇహ్రామ్ ధరించారు, ఇహ్రామ్ చేశారు, ఇహ్రామ్ పూనుకున్నారు, ఇహ్రామ్ కట్టుకున్నారు, ఇలాంటి మాటలు వస్తాయి కదా ఈ పదాలు. అప్పుడు మనం రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, ఇహ్రామ్ దుస్తులు తొడగడం. కానీ ఇంతకంటే మరీ ముఖ్యమైన విషయం, ఇహ్రామ్ చేశారు అని అన్నప్పుడు ఉమ్రా లేదా హజ్ యొక్క ఆరాధనలో ప్రవేశించడాన్ని కూడా ఇహ్రామ్ చేయడం అని అంటారు. ఎలాగైతే నమాజు చేసేటప్పుడు మొట్టమొదటి మనం ఏదైతే అల్లాహు అక్బర్ అంటాము కదా, దీనిని ఏమంటారు? తక్బీరే తహరీమా. అంటే ఏమిటి? ఇక ఇది తక్బీరే తహరీమా అని చేతులు కట్టుకున్న తర్వాత కొన్ని పనులు అంటే తినడం, త్రాగడం, మాట్లాడడం ఇవన్నీ కూడా హరామైపోతాయి కదా. అలాగే ఉమ్రా మరియు హజ్లో ఇహ్రామ్ చేశారు అంటే అక్కడ కొన్ని పనులు నిషిద్ధమవుతాయి. ఎప్పటి వరకైతే మన ఆ ఉమ్రా పూర్తి కాదో మరియు హజ్ పూర్తి కాదో మనం ఆ పనులు చేయడానికి అనుమతి ఉండదు. అర్థమైంది కదా? ఇక రండి, మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ స్వరాన్ని పెంచి బిగ్గరగా తల్బియా చదివారు. దీని యొక్క ఘనత కూడా చాలా గొప్పగా ఉంది. ఎవరెవరు వింటారో ఈ ప్రపంచం చివరి వరకు, ఈ భూమి అంతమయ్యే వరకు కూడా ప్రతి వస్తువు మనతో పాటు తల్బియా చదువుతూ ఉంటుంది. అదంతా పుణ్యం కూడా మనకు లభిస్తుంది. మరియు ఎంత గట్టిగా చదివారు ప్రవక్త, సహాబాలందరూ విన్నారు. అల్లా ఆదేశం మేరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాలందరికీ కూడా బిగ్గరగా తల్బియా పఠించమని ఆజ్ఞాపించారు.
పైన తెలిపినటువంటి తల్బియా లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ ఇన్నల్ హమ్ద వన్ నిఅమత లక వల్ ముల్క్ లా షరీక లక్, ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పలుకుతూ ఉంటే సహాబాలు ఇది కూడా పలికేవారు. ఇందులో కొంచెం ఎక్కువ చేసి లబ్బైక్ వసఅదైక్ అని కూడా అనేవారు, కొంచెం తగ్గించేవారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నిరాక నిరాకరించలేదు. మూడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాలకు హజ్ యొక్క మూడు రకాలు ఖిరాన్, తమత్తు మరియు ఇఫ్రాద్, ఈ మూడిట్లో ఏది తలిస్తే దాని యొక్క ఎహ్రాం చేసే అనుమతి ఇచ్చారు. పిదప మక్కాకు సమీపంగా చేరుకున్నప్పుడు కుర్బానీ జంతువు తమ వెంట తీసుకురా వారికి ఇలా ఆదేశించారు, మీరు ఉమ్రా చేసి ఎహ్రాం స్థితి నుండి బయటికి వచ్చి హజ్ ఖిరాన్ సంకల్పాన్ని విరమించుకోండి. ఇలాంటి ఆదేశం ఇంకా వేరే రెండు సందర్భాల్లో కూడా ప్రవక్త ఇస్తారు. ఇన్షాల్లా అక్కడ కూడా ఈ విషయం గుర్తుంచుకోండి. అయితే ఇందులో ముఖ్యంగా మీకు తెలిసిందేమిటి? మూడు రకాల హజ్లు ఉంటాయి, తమత్తు, ఖిరాన్ మరియు ఇఫ్రాద్. ఈ మూడిట్లో తమత్తు అఫ్జల్ ఎలా, దాని ఆధారం ముందుకు వస్తుంది, గమనించండి. నాలుగో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హజ్ ప్రయాణం తమ స్వారీ మీద చేశారు, వాహనం మీద చేశారు. దానిపై ఎటువంటి పల్లకి, కజావా లేదా అంబారీ హౌదజ్ లేకుండినది. మరియు ఆయన ప్రయాణ సామాగ్రి మరియు దారిలో తిన త్రాగే వస్తువులు స్వయం ప్రవక్త ఏ వాహనంపై ఒంటెపై ఉన్నారో దానిపైనే ఆ సామాను సామాగ్రి ఉండినది. ఎందుకు ఇలా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది? కొందరు సామానుల కొరకు వేరే ప్రత్యేకమైన ఒంటెలు లేదా గుర్రాలు ఎమ్మడి ఉంచుకునేవారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో సాదా సీదాగా, ఎలాంటి బాహాటం లేకుండా, లగ్జరీ లైఫ్, లగ్జరీ హజ్ అన్నటువంటి పదాలు ఈ రోజుల్లో ఏదైతే మనం ఉపయోగిస్తామో అలాంటి హజ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేయలేదు. చాలా సింపుల్ గా డ్రెస్సు గాని, వాహనం గాని, ప్రయాణంలో ఉన్న అవసర సామాగ్రి గాని సింపుల్ గా తీసుకొని వెళ్ళారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా చేరుకున్నాక ఎవరి వద్దనైతే కుర్బానీ జంతువు లేదో వారిని తప్పనిసరిగా ఉమ్రాకి మారాలని, ఉమ్రా పూర్తయ్యాక హలాల్ అయిపోవాలని ఆదేశించారు. గమనించారా? ఇది రెండవసారి, ఇది రెండవసారి. ఇక ఎవరి వద్దనైతే కుర్బానీ జంతువు ఉందో వారిని మాత్రమే ఇహ్రాం స్థితిలో ఉండమని ఆదేశించారు. పిదప ఆయన వి తువా ప్రాంతానికి చేరుకున్నారు. మక్కా కంటే కొంచెం ముందు. అక్కడ జిల్హిజ్జా నాలుగవ తేదీ రాత్రి గడిపారు. ఫజ్ర్ నమాజ్ చేసిన తర్వాత గుసుల్ చేశారు, మక్కా వైపునకు బయలుదేరారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాలో దాని ఎగువ ప్రాంతం అయిన హుజూన్ కి సమీపంగా తనియతుల్ ఉలియా వైపు నుండి పగటి పూట ప్రవేశించారు. ఈ తనియతుల్ ఉలియా మరియు జుహూన్ ప్రాంతాల పేర్లు. ఎగువ సర్వసామాన్యంగా మన కొన్ని గ్రామాల్లో ఒకవైపున ఎత్తుగా మరోవైపున కొంచెం ఆ లోతుగా ఈ విధంగా ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ ప్రకారంగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అర్థమైందని ఆశిస్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్ హరాంలో ప్రవేశించాక తహియ్యతుల్ మస్జిద్ యొక్క రెండు రకాతుల నమాజ్ చేయలేదు. ఎందుకు? ఇక్కడ తవాఫ్ ప్రదక్షిణమే తహియ్యతుల్ మస్జిద్ లాంటి స్థానం పొందుతుంది. ఆ పిదప కాబా వరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటే హజరే అస్వద్ వద్దకు, కాబాలో అమర్చి ఉన్నటువంటి హజరే అస్వద్ వద్దకు వచ్చి దానిని చుంబించారు. దాని వద్ద ఎటువంటి ప్రతిఘటన చేయలేదు. అంటే కొంతమంది వచ్చి ఉంటారు, కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సైలెంట్ గా మరియు ఎవరిని ఏది నెట్టి వేయకుండా, ఎవరితో కూడా ఎలాంటి నాకు ఇవ్వండి అవకాశం ఉందో ఇలాంటి ఏది లేకుండా సాధారణంగా వెళ్ళి దానిని చుంబించారు. పిదప ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుడి వైపునకు తిరిగి కాబాను ఎడమ వైపున ఉంచారు. ఆయన కాబా ద్వారం వద్ద గాని జలదారి పైన కప్పు పై ఏదైతే నీళ్లు వస్తాయో వర్షం నీళ్లు గిట్లా అది రావడానికి ఏదైతే ఒక జలదారి ఉంటుందో, సర్వసామాన్యంగా పాతకాలంలో ఇళ్లల్లో ధోని అని అనేవారు, నీళ్లు పోవడానికి పెట్టుకునేటువంటిది. దాని క్రింద గాని మీజాబ్ అని ఉర్దూలో అరబీలో అంటారు, పర్నాలా అని ఉర్దూలో అంటారు. దాని కింద గాని లేదా కాబా యొక్క గేట్ ద్వారం వద్ద గాని, కాబా యొక్క కప్పుపై గాని లేదా దాని మూల మూలన ఏ దువా చేసినటువంటి రుజువు లేదు, ఏ ఆధారం లేదు. దీని ద్వారా ఏం తెలుస్తుంది? ఈ రోజుల్లో కొందరు కాబా చుట్టు చుట్టూన ఎక్కడంటే అక్కడ పట్టుకొని దాని యొక్క గిలాఫ్ను పట్టుకొని ఏదైతే ఏడుస్తూ ఉంటారో ఇది ప్రవక్త యొక్క విధానం కాదు. మరి కొందరైతే మూర్ఖంగా ఏం చేస్తారు, కాబా యొక్క గిలాఫ్ను చిన్నగా కట్ చేసుకుంటారు, చింపి దాని యొక్క ముక్కలు వెంబడి తీసుకెళ్తే మనకు శుభాలు అని భావిస్తారు. సోదర మహాశయులారా, ఇవన్నీ కూడా ప్రవక్త విధానాలు ఏమాత్రం కావు. హజ్రే అస్వద్ మరియు రుకునే యమాని ఈ రెండిటి మధ్యలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో రుజువైన దువా ఒకటి ఉన్నది, అది మాత్రం తప్పకుండా చదివేవారు. ఏమిటి అది? సూరతుల్ బకరాలోని ఆయత్ రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసన వఫిల్ ఆఖిరతి హసన వకినా అజాబన్నార్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తవాఫ్ చేస్తున్నప్పుడు ఈ దువా తప్ప వేరేది ప్రత్యేకించి ఏ దువా చదవాలని చెప్పలేదు. మరి ఈ రోజుల్లో మీకాతులలో అక్కడక్కడ కొన్ని పుస్తకాలు దొరుకుతూ ఉంటాయి, ప్రజలు కొనుక్కుంటారు. వాటిలో మొదటి చక్కర యొక్క ఈ దువా, రెండవ చక్కర యొక్క ఈ దువా, మూడవ రౌండ్ యొక్క ఈ దువా, నాలుగవ రౌండ్ యొక్క ఈ దువా, ఇవన్నీ కూడా మీకు ధర్మం పేరు మీద చక్కర్లు ఇస్తున్నారు. ప్రవక్తతో ఇవి రుజువు అయినటువంటి విషయం ఏమీ లేదు, జాగ్రత్త పడాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తవాఫ్లోని మొదటి మూడు రౌండ్లు రమల్ చేసేవారు. రమల్ అంటే ఏమిటి? చిన్న చిన్న అడుగులు దగ్గర దగ్గరగా వేస్తూ కొంచెం వేగంగా నడవడం. కానీ దీనివల్ల వేరే ఎవరికి ఇబ్బంది కలగకూడదు. అలాగే ఇద్తిబా చేసేవారు. ఇద్తిబా అంటే ఏమిటి? కుడి భుజం కిందు నుండి ఎహ్రాం తీసుకొని ఎడమ వైపున వేసుకోవడం. దీనివల్ల కుడి భుజం ఖాళీగా ఉంటుంది, ఎహ్రాం వస్త్రాలు లేకుండా, కానీ ఎడమ భుజముపై వస్త్రం అనేది ఉంటుంది. సోదర మహాశయులారా, ఈ ఆదేశం కేవలం పురుషులకు మాత్రమే. స్త్రీలు వారి యొక్క సామాన్యమైన డ్రెస్సులలోనే వారు ఉంటారు. ప్రత్యేకంగా తెల్ల డ్రెస్సు కుట్టించాలి, నల్ల డ్రెస్ కుట్టించాలి కొందరు అనుకుంటారు. ఇలాంటి ఆదేశం ప్రవక్త వైపు నుండి ఏమీ లేదు. కాకపోతే సువాసన వారు ఉపయోగించరాదు. మరియు సర్వసామాన్యంగా భర్త కొరకు ఏ అలంకరణ అయితే వారు చేస్తారో అవి ఇలాంటి ప్రయాణంలో చేయడం ఎంత మాత్రం సమంజసం కాదు. ఇంటి నుండి బయటికి వస్తే అలాంటి అలంకరణ, అలాంటి బుర్కాలు వేసుకోకూడదు. దేని ద్వారానైతే ఇతరుల చూపులు వారి వైపునకు పడి మనసులు పాడయ్యేటువంటి అవకాశం ఉంటుందో అలాంటి డ్రెస్సులు వేసుకొని బయటికి స్త్రీలు రాకూడదు. సోదర మహాశివులారా, సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్రే అస్వద్ ముందు వచ్చినప్పుడల్లా దాని వైపు సైగ చేసేవారు, లేదా వంకర కర్రతో తాకి దానిని చుంబించేవారు, మరియు అల్లాహు అక్బర్ అని అనేవారు. ఇదే విధంగా ఆయన రుక్నే యమానీని తాకారు, కానీ దానిని చుంబించలేదు. అలాగే దానిని ముట్టుకున్న తర్వాత తమ చేతిని కూడా చుంబించలేదు. కాబా యొక్క తవాఫ్ పూర్తి చేశాక మకామె ఇబ్రాహీం వెనక వచ్చి వత్తఖిదు మిన్ మకామి ఇబ్రాహీమ ముసల్లా అని చదివారు.
ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు రకాతుల నమాజ్ చేశారు. అప్పుడు ముకామె ఇబ్రాహీం ఆయన మరియు కాబా మధ్యలో ఉండినది. మొదటి రకాతులో సూర్య ఫాతిహా తర్వాత ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్ అంటే సూరతుల్ కాఫిరూన్, మరియు రెండో రకాతులో సూర్య ఫాతిహా తర్వాత కుల్ హువల్లాహు అహద్ అంటే సూర ఇఖ్లాస్ పారాయణం తిలావత్ చేశారు. నమాజ్ పూర్తి చేసిన తర్వాత హజరే అస్వద్ వద్దకు వెళ్ళి దానిని చుంబించారు. పిదప సఫా మరియు మర్వాల మధ్యలో సై చేయడానికి సఫా వైపునకు బయలుదేరి దానికి సమీపంగా చేరుకోగానే ఇన్న సఫా వల్ మర్వత మిన్ షఆయిరిల్లాహ్ అని పఠించారు, తిలావత్ చేశారు. మరియు ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మాట చెప్పారు, అబ్దఉ బిమా బద అల్లాహు బిహ్. అల్లాహ్ సఫాను ముందు ప్రస్తావించాడు కనుక నేను కూడా సై సఫా నుండే ప్రారంభిస్తాను. ఇక సఫా కొండపై ఎక్కి కాబా వైపునకు ముఖం చేసి లా ఇలాహ ఇల్లల్లాహ్ అల్లాహు అక్బర్ అన్న తర్వాత లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహ్ లహుల్ ముల్కు వ లహుల్ హమ్ద్ యుహ్యీ వ యుమీత్ వ హువ అలా కుల్లి షైఇన్ ఖదీర్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహ అంజజ వఅదహ వ నసర అబ్దహ వ హజమల్ అహ్జాబ వహ్దహ. ఇక్కడ గమనించండి, యుహ్యీ వ యుమీత్ అన్నా గానీ పర్లేదు, కొన్ని లేఖనాల్లో ఉంది, చెప్పకున్నా గానీ ఎలాంటి చెప్పినా చెప్పకపోయినా ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ దువా ఏదైతే సఫాపై కూడా చదవాలి, మర్వాపై కూడా చదవాలి, మూడేసి సార్లు. అయితే ఈ దువాలో కూడా తౌహీద్ ఉన్నది అన్న విషయాన్ని గ్రహించండి. తౌహీద్ ఉన్నది అన్న విషయాన్ని గ్రహించండి. తౌహీద్ను ఫాలో అవ్వండి, షిర్కు నుండి పూర్తిగా దూరం ఉండండి. హజ్ మరియు ఉమ్రాలు మనం ఏ విధానంలో చేస్తామో అది ప్రవక్త యొక్క విధానము గనక దాని ద్వారా మనం నేర్చుకోవలసిన గుణపాఠం ఏమిటంటే మన జీవితం మొత్తం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడుగు జాడలలో నడవాలి. అయితే ఈ జిక్ర్ మూడు సార్లు చేశారు, లా ఇలాహ ఇల్లల్లాహ్ చివరి వరకు, వహజమల్ అహజాబ వహదహు వరకు. ఈ మధ్యలో రెండు సార్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్తో కోరిన విషయాన్ని, అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్తో తమకు అవసరం ఉన్న విషయాన్ని అడిగారు, దువా చేశారు. మనం కూడా ఇలా చేయాలి. పిదప ఆయన సై చేస్తూ మర్వా వైపునకు వెళ్ళారు. ఎప్పుడైతే లోయలో వచ్చారో పరుగెత్తడం మొదలు పెట్టారు. అది దాటిన తర్వాత మళ్ళీ సామాన్య రీతిలో నడుచుకుంటూ వెళ్ళారు. అయితే ఈ పరిగెత్తడం కేవలం పురుషులకు మాత్రమే, అది కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా. స్త్రీలకు ఈ పరుగు అనేది లేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలినడకతో సై చేయడం ప్రారంభించారు. కానీ ఎప్పుడైతే జన సమూహం ఎక్కువైపోయిందో, రష్ పెరిగిపోయిందో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాహనంపై ఎక్కి స్వారీపై సారీ చేస్తూ సై పూర్తి చేశారు. దీని ద్వారా తెలిసింది, అవసరం ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా వీల్ చైర్, ఇంకా ఈ రోజుల్లో ఏదైతే ఎలక్ట్రిక్ స్కూటీ లాంటివి ఉన్నాయో అవి ఉపయోగించడంలో ఎలాంటి పాపం లేదు. మర్వా చేరుకున్నప్పుడల్లా ఆయన దానిపైకి ఎక్కేవారు మరియు కాబా వైపునకు ముఖము చేసి కాబా తమకు ఎదురుగా ఉండే విధంగా నిలబడి అల్లాహు అక్బర్ లా ఇలాహా ఇల్లల్లాహ్ అని ఇంతకుముందు చెప్పినటువంటి జిక్ర్ మూడు సార్లు చదివేవారు. అయితే గుర్తుంచుకోండి, ఎప్పుడెప్పుడు సఫాపై వచ్చినా ఎప్పుడెప్పుడు మర్వాపై వచ్చినా అప్పుడు మూడు సార్లు ఇది చదివి మధ్యలో మనకు ఇష్టం ఉన్నటువంటి దువా చేసుకోవచ్చు. కానీ ఇన్న సఫా వల్ మర్వాత ఇది కేవలం ప్రారంభంలో సఫాకు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే చదవాలి. ఇక వేరే రౌండ్లలో ఇది చదవనవసరం లేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మర్వా వద్ద సై పూర్తి చేసి తమ వెంట కుర్బానీ జంతువు తీసుకురాని వారితో ఎహ్రాం విప్పి పూర్తిగా హలాల్ అయిపోవాలని ఆదేశం ఇచ్చారు. అంటే ఇక్కడ సై చేసిన తర్వాత వారు తమ వెంట్రుకలను చిన్నగా చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే హజ్ రోజులు దగ్గరగా ఉన్నాయి, హజ్ తర్వాత మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది గనక. కానీ ఇది ఎవరికి? ఎవరైతే తమ వెంట జంతువులు తీసుకురాలేదో. ఒకవేళ హజ్ ఇఫ్రాద్ లేదా హజ్ కిరాన్ లేదా హజ్ తమత్తు ఏదైనా సరే వారు హలాల్ అయిపోవాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశం ఇచ్చారు. సోదర మహాశయులారా, ఇక్కడ తమత్తు అన్న పదం ఏదైతే చూస్తున్నారో లేదా నేను చెప్పానో అది బై మిస్టేక్ పడింది. ఎందుకంటే సర్వసామాన్యంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా చేసుకుంటూ వచ్చారో సహాబాలు అలా చేసుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతకు ముందు కూడా రెండు సార్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశం ఇచ్చి ఉన్నారు, ఎవరి వెంట జంతువు లేదో వారు ఎహ్రాం చేసుకోవాలి, లేదా అంటే అందరూ కూడా కేవలం హజ్ యొక్క నియ్యత్తో వచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్ద కుర్బానీ జంతువు ఉంది గనక ఆయన ఎహ్రాం విప్పలేదు. మరి ఎవరి వద్దనైతే కుర్బానీ జంతువు ఉంటుందో వారు సై పూర్తి అయిన తర్వాత వెంట్రుకలు కూడా ఎలాంటి కైంచి గాని కత్తెర గాని పెట్టకూడదు. వారు పూర్తి హజ్ అయిన తర్వాతనే తల వెంట్రుకలు తీయించుకోవాలి. అయితే ఆ సందర్భంలో ప్రవక్త చెప్పారు, ఒకవేళ నాకు ఇప్పుడు తెలిసిన విషయం ముందే తెలిసి ఉంటే నేను కుర్బానీ జంతువు వెంట తీసుకువచ్చేవాడిని కాదు, కేవలం ఉమ్రా కొరకే ఎహ్రాం ధరించేవాడిని. దీని ద్వారానే ఉలమాలు అంటారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్జే ఖిరాన్ చేశారు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది హజ్జే తమత్తు అఫ్జల్ అని, అఫ్జల్ అని. అందుకు ఇక ప్రవక్త వెంట కుర్బానీ జంతువు ఉంది గనక తమ యొక్క నియ్యతును మార్చుకోలేరు. ఎవరి వద్దనైతే కుర్బానీ జంతువు లేదో వారు హజ్ ఖిరాన్ లేదా హజ్ ఇఫ్రాద్ యొక్క నియ్యత్ చేసి ఉండేది ఉంటే వారు తమ నియ్యతును మార్చుకొని కేవలం ఉమ్రా చేయాలి, తల వెంట్రుకలు కూడా కట్ కట్ చేయాలి, కటింగ్ చేయించాలి.
ఆ తర్వాత మళ్ళీ ఎనిమిదవ జిల్హిజ్జా రోజు హజ్ ప్రారంభించాలి. సోదర మహాశయులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అదే ప్రదేశంలో గుండు చేయించుకునే వారి కొరకు మూడు సార్లు మరియు కటింగ్ చేయించుకునే వారి కొరకు ఒక్కసారి అల్లా వారి పాపాలను క్షమించాలని దుఆ చేశారు. ఈ విధంగా సోదర మహాశివులారా, ఈనాటి పన్నెండవ పాఠం పూర్తయింది. రేపటి పదమూడవ పాఠంలో మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ విధానంలోని రెండో భాగం ఇన్షాల్లా పూర్తి చేసుకుంటాము. ఎనిమిదవ జిల్హిజ్జా నుండి ఏం చేశారు ప్రవక్త అనే విషయాలు తెలుసుకుంటాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.